హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో వంకాయతో రెసిపీస్ అండి, వెరైటీస్ అండి. సో 4 రకాల వంకాయ వెరైటీస్తో మీ ముందుకు వచ్చేసాను. సో వంకాయ పచ్చడి, వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ కర్రీ, గుత్తి వంకాయ, ఇలా 4 రకాలు ఉన్నాయి. సో అన్నీ చూసి మీరు కూడా ట్రై చేయండి. సో ముందుగా నేనైతే వంకాయ పచ్చడి చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం.
3 వంకాయలు తీసుకున్నానండి. వంకాయలకి ఆయిల్ అప్లై చేసేసాను. దాన్ని మనం ఇలా స్టవ్ మీద బాగా నల్లగా బ్లాక్గా కాల్చుకోవాలండి. బాగా అది కాలిపోవాలి. ఇలానే 3 వంకాయలు కాల్చేసుకున్నాను. కాల్చేసి చూడండి ఎలా అయిపోయిందో. ఇలా బాగా కాల్చుకోవాలి, తిప్పుతూ అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి 3 వంకాయలు అయిపోయినాయి. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం, చల్లారుతాయి. ఈలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను టమాటాలు 2 తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేశాను. 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గిద్దామండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసి మళ్ళీ ఇంకోసారి మూత పెట్టేసి ఇంకో 2 మినిట్స్ పెట్టుకుందాము. ఆ పీల్ కొంచెం ఊడాలండి టమాటాకి, అప్పటిదాకా మనం కొంచెం దాన్ని రోస్ట్ చేసుకుందాము. చూడండి, చక్కగా వేగిపోయినాయి టమాటాలు, పచ్చిమిర్చి. దీనికి చింతపండు ఏం అవసరం లేదండి, చాలా బాగుంటుంది. చూడండి, వంకాయలు పీల్ తీసేసాను నేను. బ్లాకిష్ అంతా తీసేసి నీట్గా ఓపెన్ చేసి పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ముందుగా పచ్చిమిర్చి, సాల్ట్, వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు 4-5 పాయలు వేసుకున్నాను నేను. వేసుకొని జస్ట్ ఊరిక అలా కచ్చపచ్చగా మిక్సీ పట్టాలి, మెత్తగా చేయకూడదు. జస్ట్ అలా ఊరిక అలా తిప్పాలండి, ఒక్క రౌండ్ తిప్పాలి. తర్వాత వేయించి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసేసి అవి కూడా కచ్చపచ్చగా తిప్పాలి. తర్వాత మనం వాచి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి కూడా వేసేసి జస్ట్ ఊరికి ఒక్క రౌండ్ అండి, అలా తిప్పేసి తీసేయాలంతే. ఎక్కువగా చేసుకోవద్దు, పేస్ట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీనికి మనం తిరగమాత పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ వేసేసి, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మీ ఇష్టం అండి, పప్పులు కూడా వేసుకోవచ్చు, మినపప్పు, పచ్చిశనగపప్పు, బట్ నేను జీలకర్ర వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ తిరగమాతకి వేసేసుకొని వేడి వేడి తిరగమాత తీసుకొచ్చి ఈ పచ్చట్లో వేసేసి చాలా బాగుంటుందండి ఇది అన్నంలోకి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీ సూపర్ వంకాయ పచ్చడి రెడీ.
నెక్స్ట్ అయితే వంకాయతో పెరుగు పచ్చడి అండి.
ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అండి, మీకు కారం అంతా పచ్చిమిర్చిలోనే ఉంటుంది, మనం కారం వేయము. ఇంకా మీకు ఎంత కావాలంటే అన్ని వేసుకోండి. నేనైతే 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని సన్నగా పొడుగ్గా తరుక్కున్న వంకాయలు వేసేసుకోవాలి. మూత పెట్టుకొని మనం కర్రీకి ఉడకబెట్టుకు మగ్గిస్తాం కదా, అలా మగ్గించుకోవాలి. సో అది మగ్గే లోపల ఇందులో కొంచెం ఒక పేస్ట్ ఉందండి, ఆ పేస్ట్తోనే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో 1 స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం కచ్చపచ్చ మిక్సీ పట్టేసుకొని ఇందులో ఒక 2 ఆనియన్స్ వేసుకుంటున్నాను. అది కూడా వేసి మిక్సీ బరగ్గా మిక్సీ పట్టాలి, మెత్తగా పట్టకూడదు. సో అది పక్కన పెట్టేసుకొని వంకాయలు రెడీ అయిపోయినాయండి, తీసేస్తున్నాను. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకొని చిటపట అనిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని మనం మిక్సీకి వేసుకున్న ఈ పేస్ట్ కూడా, ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కలిపేసుకోవాలి. ఒక్క 1 మినిట్ అలా వేయించాలండి. సో తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. టమాటా కొంచెం మెత్తబడాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈలోపు మనం వేయించుకున్న వంకాయలు చల్లారిపోయాయి. సో వీటిని జస్ట్ కచ్చపచ్చ మిక్సీ పట్టాలన్నమాట, మెత్తగా వేయకూడదు. సో ఇలా వేసుకోవాలి మిక్సీకి. సో తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగులో సాల్ట్ వేసేసి మిక్సీ పట్టిన వంకాయ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. గుల్లలు లేకుండా బాగా కలిపేసుకోవాలి, వంకాయ అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. ఇది వేగిపోయిందండి. ఈ టమాటా కూడా మెత్తగా అయిపోయింది. ఇందులో మనం ఆ పెరుగుని వేసేసుకోవాలి. సో వేసేసుకొని బాగా కలిపేసుకొని, ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ అవసరం లేదు. ఇంకా కారం ఏం వేయమండి, ఆ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతోనే వస్తుంది కారము. ఇది కొంచెం ఒక 5 మినిట్స్ అండి, ఆయిల్ పైకి రావాలి. ఇలా చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. సో రెడీ అయిపోయింది వంకాయ పెరుగు పచ్చడి. చాలా చాలా బాగుంటుంది,
చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ వీడియో వచ్చి వంకాయ రసవాంగి అండి. ఇది చాలా స్పెషల్. సో అది ఎలా చేయాలో చూసేద్దాం.
సో ముందుగా నేను వంకాయలన్నీ ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. లేత వంకాయలు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో ప్యాన్ పెట్టుకొని 2 దాల్చిన చెక్క, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ ధనియాలు, కారం మీ ఇష్టం అండి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వాసన వచ్చే వరకు వేయించుకొని కలర్ మారాక ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. సో ఇలా వేగాలి కలర్ అంతా. సో అది చల్లారే లోపల ఈలోపు వంకాయల్ని వాడ్చుకుందాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి, పసుపు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. సో ఇది ఒక 5 మినిట్స్ ఒక మూత పెట్టి మగ్గించాలండి. కొంచెం మగ్గాలి. మధ్య మధ్యలో మూత తీసి వేయించుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం వేగాలి. సో ఇది ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. ఇందులో కొంచెం కొంచెం అండి ఒక ఉసిరికాయంత నిమ్మరసం తీసుకొని ఆ పిండుకొని రసం పోసుకోవాలి. అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. కర్రీకి బెల్లం వేసినందువల్ల చాలా టేస్ట్ వస్తుంది, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. ఈ పప్పులన్నీ వేయించుకున్నాం కదా, అది కొంచెం బరగ్గా ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా పట్టకూడదు. మిక్సీ పట్టేసుకొని అది కూడా వేసేసుకుంటున్నాను. అది కూడా వేసుకొని వాటర్ కూడా పోసుకుంటున్నాను. ముక్కలంతా మునిగేలాగా వాటర్ పోసేసుకొని అడుగంటుతుందండి, కొంచెం కలుపుకుంటూ ఉండాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. సో మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఇది రెడీ అయిపోయింది. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. సో సర్వ్ చేస్తున్నాను.
మన లాస్ట్ వీడియో వచ్చేసి వంకాయ, గుత్తి వంకాయ అండి, చాలా బాగుంటుంది.
ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను సన్నగా పొడుగ్గా. అవి కొంచెం వేగిన తర్వాత 2 టమాటాస్ తీసుకొని సన్నగా పొడుగు కట్ చేసుకుని అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా వేగితే సరిపోతుంది. సో ఇది వేగిపోయాయి, చల్లారి పెట్టాలండి కాసేపు, ఎందుకంటే ఇది గ్రేవీ కోసం. ఈలోపు మనం వంకాయల్ని వాడ్చుకోవాలి అది చల్లారే లోపల. సో వంకాయలు నేను ఇట్లా 4 వైపులా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకుంటున్నాను.
దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అన్ని వంకాయలు అలా నాలుగు వైపులా కట్ చేసి నేను ఇట్లా పసుపు, కొంచెం పసుపు, వంకాయలు సరిపడా ఉప్పు కూడా వేసుకొని నేను వేయించుకుంటున్నాను. సో ఉప్పు పసుపు మొత్తం వంకాయలు పట్టేలాగా ఇట్లాగా వేయించుకోవాలి, కలుపుకోవాలి వంకాయల్ని. సో మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గాలండి వంకాయలు. మధ్య మధ్యలో తీసుకుని చూసుకుంటూ ఉండాలి, కలుపుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకోవాలి. సో ఇది కొంచెం టైం పడుతుంది వంకాయ మగ్గడానికి. సో ఈలోపు గ్రేవీ చల్లారిపోయాయి, ఆనియన్స్ టమాటా చల్లారిపోయాయి. గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో 50 గ్రామ్స్ జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను, అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. సో మెత్తగా మిక్సీ పట్టేయాలండి ఇది. సో ఈ విధంగా ఉండాలి. సో రెడీ అయిపోయింది గ్రేవీ కూడా. సో వంకాయలు మగ్గేయలేదో చూసుకుందాం. సో ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి వంకాయలు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి. ఒక 80% కుక్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే గ్రేవీలో కూడా మగ్గుతాయి అవి. అదే ఆయిల్లో 2 లవంగాలు, కొంచెం చెక్క వేసుకొని ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. ఎర్రగా వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. సో ఆనియన్స్ వేగిన తర్వాత ఈ గ్రేవీ కూడా దాంట్లో వేసుకుంటున్నాను. సో పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలండి, బాగా ఉడకాలి గ్రేవీ అంతా. ఓకే, ఇప్పుడు గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కారం వేసుకుంటున్నానండి. కారం మీ ఇష్టము, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. 1 స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని సో గ్రేవీ ఉడుకుతుంది కదా, ఇప్పుడు వేయించుకున్న వంకాయను కూడా అందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మనం గార్నిష్ చేసేసుకుందాము. సో 5 మినిట్స్ తర్వాత చూడండి, వావ్, చాలా బాగా వచ్చింది కదా. వంకాయ కూర అంటే, గుత్తి వంకాయ అంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నేను ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి గుత్తి వంకాయ కూర. సో చాలా రకాలుగా చేసుకుంటాము గుత్తి వంకాయ కూర, ఇలా కూడా ట్రై చేయండి. ఇందులో మీకు ఇష్టం ఉంటే కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching.